మహారాష్ట్ర ఎన్నికల్లో చక్రం తిప్పిన పవన్ కళ్యాణ్ గారు తను సనాతన ధర్మాన్ని పాటిస్తానని అని తెలపడమే కాకుండా, చెప్పడమే కాకుండా సనాతన ధర్మాన్ని రక్షించే వ్యక్తిగా జనసేన పార్టీ సనాతన ధర్మాన్ని ఖచ్చితంగా రక్షిస్తుందనే నమ్మకాన్ని ఆ యొక్క మహారాష్ట్ర ప్రజలకు కలిగించారండి పవన్ కళ్యాణ్ గారు. అందుకే ఈ యొక్క అద్భుతమైన విజయం దొరికింది. పవన్ కళ్యాణ్ గారు మహారాష్ట్ర ఎన్నికల్లో ముఖ్యంగా మూడు విషయాలు ఎక్కువసేపు ప్రత్యేకించి చెప్పారండి. మూడు విషయాలు. ఆ మూడు విషయాలే మహారాష్ట్ర ప్రజలందరికీ నచ్చి ఇంతటి గొప్ప విజయానికి ఇవ్వడానికి కారకులండి. మామూలు విషయం కాదండి అది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఎంతో కష్టపడి ఆ యొక్క ఆ మూడు విషయాలు ప్రతి సభలో చెప్పారు. మొట్టమొదటిది, మన దేశం ఎక్కడో 10వ స్థానం ఉన్నది 5వ స్థానం తీసుకొచ్చారు ప్రధానమంత్రి మోడీ గారు ఈ 10 సంవత్సరంలో. దీన్ని ఇప్పుడు 3వ స్థానానికి తీసుకువెళ్ళాలని చాలా ప్రయత్నం చేస్తున్న కళ్ళగంటున్నారు. మనం ఆ ప్రయత్నానికి తోడుగా మనందరం కూడా మోడీ గారికి తోడుగా ఉండాలని చెప్పారండి. అది ప్రజలకు నచ్చింది. రెండో విషయం, శివసేన పార్టీని పెట్టింది బాల్ థాకరే గారు. ఆయన ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే సనాతన ధర్మాన్ని కాపాడాలని ఒక తపన తాపత్రయం పడిన వ్యక్తి బాల్ థాకరే గారు. అటువంటి బాల్ థాకరే గారు ఆయనకి అయోధ్యలో రామాలయం నిర్మించాలని ఆయన ఉన్నంతకాలం ప్రయత్నం చేశారు. కానీ అప్పుడు అది వీలు పడలేదు. ఆయన ఏమైతే మనస్ఫూర్తిగా శివసేన పార్టీ తరపున కోరుకున్నాడో రాముని ఆలయం అయోధ్యలో కట్టాలని, దాన్ని మన మోడీ గారు కట్టి చూపించారండి. అందుకని శివసేన బాల్ థాకరే గారి లక్ష్యంగా అటువంటి ఉద్దేశంతో జనసేన పార్టీ, శివసేన జనసేన పార్టీలు ఏర్పడ్డాయి. జనసేన పార్టీ కూడా సనాతన ధర్మాన్ని కాపాడడం కాదు, జనసేన కూడా సనాతన ధర్మాన్ని పరిరక్షిస్తుందని చెప్పి ఒక మంచి నమ్మకాన్ని చెప్పారండి. శివసేన పార్టీ ఉద్దేశం ఎటువంటిదో అదే ఉద్దేశంతో జనసేన పార్టీ కూడా పనిచేస్తుంది, సనాతన ధర్మం కోసం ఉంటుందని చెప్పి ప్రజలకు తెలియజేశారండి. బాల్ థాకరే గారి కోరిక ఆయన ఎంత ఇష్టపడ్డాడో సనాతన ధర్మాన్ని అంతే ఇష్టంగా పవన్ కళ్యాణ్ గారు కూడా ఆ మాటలు చెప్పాడండి. ఎప్పుడైతే బాల్ థాకరే గారు చెప్పారు, ఆయన ఇట్లా రామాయణం కావాలని కోరుకున్నాడు, ఆ ప్రకారంగా శివసేన నడవలేదండి. అందుకనే ఆ యొక్క మహారాష్ట్ర ప్రజలు శివసేన బాల్ థాకరే గారి భావజాలం ఉండి బాల్ థాకరే గారి ఇష్టం ఉన్న వ్యక్తులందరూ కూడా ఈసారి అందరూ కూడా భారతీయ జనతా పార్టీ, శివసేన తర్వాత అజిత్ పవార్ ఎన్సీపీ పార్టీలకి ఓటు వేశారండి. చాలా గొప్ప విషయం అండి అది. అంటే శివసేన లేని లోటుని జనసేన పార్టీ తీరుస్తుంది, భారతీయ జనతా పార్టీ తీరుస్తుందని చెప్పి ఒక నమ్మకాన్ని మహారాష్ట్ర ప్రజలకు కలిగించాడు పవన్ కళ్యాణ్ గారండి. ఇంకా ఉన్నది ఆయన ముఖ్యంగా ప్రతి చోట చెప్పింది ఏంటి, తను నేను ఓట్లు అడగడానికి రాలేదు, నేను మిమ్మల్ని అందరూ ఓట్లు ఏమి చెప్పడానికి రాలేదు, కానీ సనాతన ధర్మం గురించి మనందరం కూడా కాపాడుకోవాలి, మనం అందరం కూడా ఐక్యతగా ఉండాలి, మనం ఐక్యతగా ఉండి సనాతన ధర్మాన్ని కాపాడుకోవాలి. ఈ మధ్యన కొంతమంది హైదరాబాద్ నుంచి వచ్చి పోలీసులు మీరు కామ్గా ఉంటే 15 నిమిషాల పాటు సనాతన ధర్మాన్ని కుక్కడి వెళ్తే పిక్నిక్ చేస్తా ఉన్నారు. వీళ్ళ వల్ల కాదండి, వీళ్ళ తాతల వల్ల కూడా కాదని పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. నేను కూడా చెప్తున్నానండి. ఎందుకంటే సనాతన ధర్మం భారతదేశంలో ఎప్పటి నుంచో వేణులకు పాతుకుపోయింది. ఎప్పుడో వచ్చారు ముస్లిమ్స్, ఎన్నో వందల సంవత్సరాల క్రితం, ఎంతో కాలం వందల ఏళ్ళు పరిపాలించారు. చేయగా సనాతన ధర్మాన్ని అణచగలిగారండి. తర్వాత బ్రిటిష్ వాళ్ళు వచ్చారు, వాళ్ళు కూడా ఎంతో కాలం ఉన్నారు, దేశాన్ని పరిపాలించారు. వాళ్ళు కూడా ఏమైనా చేయగలిగారు? దీన్ని ఏం చేయలేరండి. సనాతన ధర్మం అనేది మన యొక్క మన రక్తంలో ఇంకుపోయింది. అది మన యొక్క మన ఆలోచనలు, మనం చేసే ప్రతి పనిలో కూడా అది ఉండిపోయిందండి. కనుక అటువంటి సనాతన ధర్మాన్ని ఎవ్వరూ కూడా ఏమీ చేయలేరని పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. ఆ హైదరాబాద్ వాళ్ళకి చెప్పండి, వాళ్ళు వస్తే మీరేం చేయలేరు, మీరు వచ్చేసి చేసి చూస్తూ ఊరుకోము, మేము ప్రశాంతంగా కూర్చోము, మేము కూడా తిరగబడతాము, మీరు ఆ పని చేస్తే మేము దానికి తగ్గట్టు మేము కూడా ప్రతిస్పందిస్తామని చెప్పి పవన్ కళ్యాణ్ గారు అక్కడ ప్రజలకి ఒక ధైర్యాన్ని తిప్పారండి. అది ఈ ఎందుకు చెప్తున్నా అంటే ఎన్ని చెప్తూ ఇలాగా ఎన్ని మనం చేయాలంటే ఆ యొక్క కొంతమంది హైదరాబాద్ నుంచి వచ్చిన వాళ్ళు 15 నిమిషాల సనాతన పాడే కుక్కడు వేలు పెకిలిచ్చేస్తామని చెప్పిన వాళ్ళకి, ఇటువంటి వ్యక్తులకి అందరికీ మనం సనాతన ధర్మాన్ని మనం అందరం కలిసికట్టుగా ఉండి యూనిటీగా ఉండి కాపాడుకోవాలంటే మీరందరూ కూడా మహాయుతికి ఓట్లు వేయండి. ఓట్లు వేసి మరి మనంతా సంఖ్యగా మనందరం కూడా సఖ్యతగా ఉన్నాము, మేమంతా ఒక్కటే, మనందరం ఒకటే అనే మాట ఓటు ద్వారా తెలియజేయండి. అప్పుడు ఆటోమేటిక్గా మన Bharatiya Janata Party, Shiv Sena, national party, NCP party గెలుస్తాయని చెప్పి ఆయన స్పష్టంగా చెప్పాడు ఆయన. కనుక ప్రజలకి ఇది నచ్చినాయి. ఈ మూడు విషయాలు ఒక్క ఆయన తిరిగిన ఏరియాకి కాదండి, ఒక ఐదారు జిల్లాలు తిరిగాడు. ఆ ఏరియాలే కాకుండా మొత్తం మహారాష్ట్ర మొత్తం అంతా కూడా ప్రతి ఒక్కరు టీవీల్లో, పేపర్లో చూసి, విని, చదివి ఒక్కసారి ఈ యొక్క సనాతన ధర్మం యొక్క గొప్పతనాన్ని చెప్పిన గొప్ప వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. కనుక మనం పాటించాలని అందరూ పాటించి ఇంత బంపర్ మెజారిటీతో ఆ మహాయుతిని గెలిపించినందుకు నేను వాళ్ళందరికీ సెల్యూట్ చేస్తున్నానండి. ఈ మూడు విషయాలే వాళ్ళందరికీ మనసులో తుచ్చుకుపోయి ప్రజల్లోకి బలంగా వెళ్ళిపోయింది. అందుకు ఫలితమే అద్భుత విజయం. దీనికి ప్రతి ఒక్కరూ మహారాష్ట్రలో ఓటు వేసే ప్రతి ఒక్కరు కూడా ధన్యులు. నేను ఎందుకు చెప్తున్నాను, ఈ విజయంలో పవన్ కళ్యాణ్ గారి యొక్క ఈ విజయం పవన్ కళ్యాణ్ గారి పాత్ర ఉందని. అది కూడా ఏంటంటే మోడీ గారు ఆయన చెప్పినట్లు పవన్ కళ్యాణ్ తుఫాన్ అని రుజువు చెప్పాడు కదా, అది పవన్ కళ్యాణ్ గారు నేను తుఫాన్ అని రుజువు చేశారు మహారాష్ట్ర ఎన్నికలని నేను ఈ వీడియో ద్వారా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. మీ అందరికీ ఇంకోసారి సెల్యూట్ చేస్తూ జై జనసేన, జై హింద్.